రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాగూడ వద్ద ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. Hyderabad Bijapur national highway Tandur depot bus కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్ను ఢీకొన్న ఘటనలో 10 మంది తీవ్ర గాయాల పాలయ్యారు. కంకర మీద పడడంతో కొందరు అందులోనే కూరుకుపోయారు. టిప్పర్ డ్రైవర్ మృతి చెందారు. బస్సు ముందు భాగం ధ్వంసమైంది. బస్సులో 70 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. గాయపడ్డ వారిని చేవెళ్ల ఆసుపత్రికి తరలించారు. చేవెళ్లలో ఘోర రోడ్డు ప్రమాదం, 17 మంది దుర్మరణం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాగూడ సమీపంలో ఆదివారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మితిమీరిన వేగంతో దూసుకువచ్చిన టిప్పర్ లారీ ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 17 మంది అక్కడికక్కడే మృతి చెందగా పలువురు తీవ్ర గాయాలతో మృత్యువుతో పోరాడుతున్నారు. గాయపడిన వారిని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాద సమయంలో బస్సులో ఉన్న ప్రయాణికులు కంకరలో కూడికిపోయి తీవ్రంగా గాయపడ్డారు. బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైందని ప్రత్యక్ష సాక్షులు తెలుపుతున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు, రెవెన్యూ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు ప్రారంభించాయి. జేసీబీల సహాయంతో టిప్పర్ను లాగి బస్సులో ఇరుక్కుపోయిన ప్రయాణికులను బయటకు తీస్తున్నారు. ఈ ప్రమాదంతో చేవెళ్ల వికారాబాద్ హైవేపై భారీగా ట్రాఫిక్ ఏర్పడింది. పోలీసులు రాకపోకలను మళ్లిస్తూ పరిస్థితిని నియంత్రిస్తున్నారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన అధికారులు మృతదేహాలను పోస్ట్ మార్టం కోసం తరలించారు. ఈ ఘటనతో ప్రాంతమంతా విషాద ఛాయలు అమలుకున్నాయి.
కంకర్లో ఉన్నారు జనాలు. కంకర్లో అటు సైడ్ మొత్తం పోయారు.
దెబ్బలు మస్తు మంది తాకినాయి కదా అన్న?
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు.
పోయినరా?
కంకర్లో పోయారు.
దగ్గరలో ఉంటే తొందరగా పంపించండి మీరు అంబులెన్స్.